ప్రేమామూర్తి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభునామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. లేఖన భాగాన్ని చదువుకొని ప్రార్థన ద్వారా మనం విశ్వాసంతో ముందుకు సాగి మన జీవితాలను ధన్యకరం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనం నుండి 16వ వచనం వరకు. మత్తయి వ్రాసిన సువార్త 5వ అధ్యాయం 14వ వచనం నుండి 16వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడింది. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండ నేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు గాని అది ఇంట ఉండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడు అయిన మా తండ్రి, మహోన్నతుడా, ఘనుడా, సర్వాధికారి, నిత్య నివాసి అయిన వాడా, నజరేయుడా, గలిలయుడా, మృత్యుంజయుడా, పునరుద్ధానుడా, మరణపు ముళ్ళును విరిచి పరలోకానికి మార్గాన్ని చూపించిన మహిమా స్వరూపి నీకు స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం. మరొక దినం నీ మాటలు నీ బిడ్డలు వినటానికి అవకాశం కల్పించినందుకే స్తోత్రాలు. ఈ పూట నా నోట నీ మాటలు ఉంచుమని దీవించి ఆశీర్వదించి వినుచున్న నీ బిడ్డలను బలపరిచి కృప చూపమని యేసు క్రీస్తు ప్రభు శక్తి కలిగిన ప్రార్థన సమర్పించి అడిగి విన్నవించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, మనం మత్తయి సువార్తలో నుండి 5వ అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. ఈ 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం కొండ మీద ప్రసంగమని మనం చిన్నతనం నుంచి వింటూనే ఉన్నాం. ఈ కొండ మీద ప్రసంగాన్ని యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో మాట్లాడాడు, జనసమూహంతో మాట్లాడాడు. మనం 5వ అధ్యాయం మొదటి వచనం కనుక చూడగలిగితే, ఆయన ఆ జనసమూహాన్ని చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చెను. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగన బోధింపసాగాను. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి బోధ చాలా విలువైనది. అది కొత్త నిబంధనలో మత్తయి గారు రాసిన, మార్కు గారు రాసిన, లూకా గారు రాసిన, యోహాను గారు 4 సువార్తలలో వీళ్ళు యేసు క్రీస్తు ప్రభు యొక్క బోధను చాలా స్పష్టంగా అసత్యం లేకుండా సత్యమైన బోధ యేసు ప్రభుది, సత్యవాక్య సువార్తను ఉన్నది ఉన్నట్లుగా వీళ్ళు రాయగలిగారు అంటే పరిశుద్ధాత్మ యొక్క సహకారం, సన్నిధి తోడుగా ఉన్నదని మనం నమ్మాలి. యేసు ప్రభు వారు మాట్లాడుతున్న కొండ మీద ప్రసంగంలో చాలా విషయాలు ఉన్నాయి. అందులో ఒక విషయాన్ని ఈరోజు మనం జ్ఞాపకానికి తెచ్చుకుంటున్నాము. శిష్యులను చూచి వారితో ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండనేరదు. ఒకరు దీపాన్ని వెలిగించి మంచం కింద కొంచెం కింద పెట్టరు, అందరికీ వెలుగునివ్వాలని దీప స్తంభం మీద పెడతాడు. మనుషులు మీ సత్క్రియలను చూచి, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమ పరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. యేసు ప్రభు వారి శిష్యులతో మాట్లాడిన బంగారం కంటే విలువైన మాట ఏమిటంటేనే, మీ velugu మనుషుల ఎదుట ప్రకాశింపనీయుడి. మీ నీతి అనలేదు, మీ యథార్థత అనలేదు, మీ జ్ఞానం అనలేదు, మీ తెలివి అనలేదు, మీ పలుకుబడి అనలేదు, మీ సత్తు అనలేదు, మీ సంపద అనలేదు, మీ అధికారం అనలేదు, మీకు కలిగినటువంటి సమస్తం లోక సంబంధమైనది సమస్తము అని చెప్పలా. ఆయన చెప్పిన బంగారము కంటే శ్రేష్టమైన మాట, విలువైన మాట ఏమిటంటే, మీరు velugu లోకానికి. మీరు లేకపోతే లోకమంతా చీకటిగా ఉంటుంది. మీరు లేకపోతే లోకమంతా చీకటి బ్రతుకులతో అల్లాడి వేదన పడుతూ ఉంటది. మీరు లోకాన్ని వెలిగించేవారు, మీరు కొండ మీద ఉన్న పట్టణం, మీరు velugu కలిగిన వారు, వెలుగుతో ఉన్నవారు, వెలుగును కలిగి ఉన్నవారు. కనుక మీరు సత్క్రియలు చేసి మనుషుల ఎదుట మీలో ఉన్న వెలుగును ప్రకాశింపనీయుడి. శిష్యులతో యేసు ప్రభు మాట్లాడుతున్నమాట, మీలో ఉన్న velugu. యేసయ్య మాట్లాడుతున్న ఈ విలువైన మాట, శిష్యులలో వెలుగున్నది, జనసమూహంలో వెలుగున్నది. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలో కూడా, వాక్యాన్ని వింటున్న నీలో కూడా దేవుని velugu అనేది ఉండాలి.
నీవు వెలిగించబడ్డప్పుడు, నీలో వెలుగున్నప్పుడు నీవు ఆశీర్వదించబడతావు, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీ పిల్లల పిల్లలు ఆశీర్వదించబడతారు. నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, నీ ఇరుగు పొరుగు వారు కూడా ప్రభువుని మహిమపరచడానికి మీరే వెలుగుగా ఉన్నారు. మీలో ఉన్న వెలుగు అన్నాడంటే శిష్యుల్లో ఈ వెలుగు ఎవరు? యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక మనం గనక చూడగలిగితే, యోహాను గారు రాసినటువంటి ఆ యొక్క మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో మన వెలుగు ఎవరో యోహాను గారు రాస్తున్నాడు. 5వ వచనం మనం చదవగలిగితే, మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఏమాత్రము లేదు. అవునండి, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట, మీలో చీకటి లేదు, మీలో వెలుగున్నది అంటగా దేవుడు వెలుగై ఉన్నాడు. కనబడే వెలుగంతా దేవుడు కాదు సుమా. లోకంలో వెలుగు ఉన్నది, లోకంలో చీకటి ఉంది. పగలు వెలుగు అంటారు, రాత్రి చీకటి అంటారు. అంత మాత్రాన పగలు దేవుడు కాదు, రాత్రి అనగా చీకటి పాపం కాదు. వెలుగు అనగా దేవుడు, జీవము కలిగిన దేవుడు, ఆత్మ కలిగిన దేవుడు, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త, ఆది సంభూతుడు, స్వయం భవుడు, పాపము లేనివాడు దేవుడు. ఆ దేవుణ్ణి మీరు కలిగి ఉన్నారని శిష్యులతో యేసయ్య మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, వెలుగును కలిగి ఉన్నటువంటి ఒక యవనస్తుని యొక్క జీవితాన్ని ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను. అపోస్తులుడు ఉన్నటువంటి పేతురు గారు ఒక్క ప్రసంగం ద్వారా 3000 మందిని ప్రభువులోనికి నడిపించాడు. తరువాత 5000 మందిని ప్రభువులోనికి నడిపించాడు. ఆది అపోస్తలుడు ప్రతిరోజు ప్రార్థనలు చేస్తూ, ప్రతిరోజు ఇంట ఇంట రొట్టె విరుచుతూ, యేసుక్రీస్తు పునరుత్థానుడని, సిలువ వేయబడిన వాడు తిరిగి లేచాడని సువార్తను చెబుతూ అనేకులను ప్రభు దగ్గరికి నడిపిస్తూ శిష్యుల సంఖ్యను విస్తరింప చేస్తూ ఉన్నాడు. అలా విస్తరింప చేస్తూ ఉన్న తరుణంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి. సంఘము ఎదుగుతుంది, శిష్యుల సంఖ్య పెరుగుతుంది. అక్కడ వాక్యం చెప్పటం, సువార్త పని చేయటం, సంఘాన్ని క్రమపరచటం, వీటితో పాటు విధవరాళ్ళు వస్తున్నారు. హెబ్రీ భాష మాట్లాడుతున్నవారు, గ్రీకు భాష మాట్లాడుతున్న వాళ్ళ మధ్య చిన్న సమస్య వచ్చినప్పుడు పేతురు నిలబడి, అయ్యా మేము వాక్యం చెప్పటం మాని, ప్రార్థన చేయటం మాని, ఈ వచ్చిన వాళ్ళకి పోయిన వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళ సమస్యను పరిష్కరించలేం.
కాబట్టి మేము ప్రార్థనలోను వాక్య పరిచర్యలోను ఎక్కువగా ఉండాలి కనుక మీరు ఒక 7 పెద్దలను ఏర్పరచుకోండి. వారు దేవుని యొక్క లక్షణాలను కలిగి ఉండాలి, దేవుని ఆత్మతో కలిగి ఉండాలి, దేవుని జ్ఞానాన్ని కలిగి ఉండాలి, మంచి పేరు పొందిన వారిగా ఉండాలి, ఇంకా ప్రార్థన చేసేవారిగా ఉండాలి, విశ్వాసం కలిగిన వారిగా ఉండాలి, పరిశుద్ధాత్మ చేత నిండుకొనిన వారై సంఘానికి వెలుపల లోపల మంచి సాక్ష్యము పొంది దేవుని ఆత్మ కలిగి మంట కలిగి తీవ్రత కలిగిన 7 పెద్దలను మీరు ఏర్పాటు చేసుకోండి అని చెప్పినప్పుడు ఈ మాట ఆ సంఘములో ఉన్న ప్రజలకు, జనసమూహానికి, ఆ యొక్క అపోస్తులందరికీ మంచిది అనిపించినప్పుడు వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. అలా ఏర్పాటు చేసుకున్న వారిలో మొదటి వాడు ఎవరంటే stephen, రెండో వాడు ఫిలిప్పు, మూడో వాడు ప్రోకోరు, నాలుగో వాడు నీకానోరు. ఇలా 7గురిని దేవుడి చేత ఆత్మ చేత నింపబడి ఏర్పాటు చేసుకొని వాళ్ళ 7గురిని అపోస్తుల దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అపోస్తులు చేతులిచ్చి ప్రార్థించి వాళ్ళని దేవుని కొరకు ప్రతిష్ఠించి ఆ సంఘములో పరిచర్య చేయటానికి పెద్దలుగా ఆత్మ జ్ఞానం కలిగిన వారు, కృప కలిగిన వారు, తెలివి కలిగిన వారు, దేవుని చేత ఏర్పరచబడిన ఈ మంచివారు, దేవుని చేత వెలిగించబడుతున్న ఈ stephenను ఏర్పాటు చేశారు. అప్పుడు దేవుడు stephen ద్వారా అద్భుతాలు చేయటం ప్రారంభించాడు. దేవుని వాక్యములో ఈ మాటలు మనం చదవగలుగుతాం. అపోస్తుల కార్యాల్లో 6వ అధ్యాయంలో 8వ వచనంలో ఈ మాట మనం చదవగలుగుతాం. stephen కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములు, గొప్ప సూచక క్రియలు చేస్తున్నాడు. stephen ద్వారా దేవుడు అద్భుతాలు జరిగిస్తున్నాడు. stephen ద్వారా దేవుడు మంచి బలమైన శక్తివంతమైన అద్భుతమైన కార్యాలు జరిగిస్తున్నాడు. అతనిలో ఉన్న మంచి, అతనిలో ఉన్న సత్క్రియలు, అతనిలో ఉన్న velugu అనేక ప్రజలను వెలిగిస్తుంది, అనేక కుటుంబాలను ప్రభు వైపు నడిపిస్తుంది. అనేక మంది ప్రభు దగ్గరికి వస్తున్నారు, గ్రీకులు వస్తున్నారు. ఏమండి, బైబిల్ గ్రంథంలో చూస్తున్నటువంటి రకరకాలైన పెద్దవాళ్ళు, అధికారులు, స్త్రీలు, పురుషులు యేసు ప్రభుని నమ్మి ఆయన ఘనపరిచి ఆయన సన్నిధికి వస్తూ ఉన్నారు.
ఇలాంటి తరుణంలో 6 రకాలైన సమాజముల వారు, ఈ మాట అపోస్తుల కార్యాలు 6:9లో మనం చూడగలుగుతాం. అక్కడ ఉన్నటువంటి ఆరుగురు యొక్క సమాజాల పేర్లు 9వ అధ్యాయం వచనంలో మనకు కనపడుతుంది. ఈ ఆరుగురు యొక్క సమాజ మందిరాలు ఉన్నటువంటి తల నరిసిన పెద్దలు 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 stephen గారిని కూర్చోబెట్టి వాదించటం ప్రారంభించాడు, తర్కించటం ప్రారంభించాడు. stephen గారు దేవుని కృపతో నింపబడి ఉన్నాడు. బైబిల్లో వ్రాయబడి ఉంది, అపోస్తుల కార్యాల్లో 6వ అధ్యాయంలో 10వ వచనంలో, మాటలాడుట యందు అతడు అగపరిచిన జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను వాళ్ళు ఎదిరించలేకపోయారు. దేవుని వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరుడా, లోక సంబంధమైన జ్ఞానం, పుస్తకాల జ్ఞానం, మనుషుల జ్ఞానం, దేశాల మధ్య తిరిగే జ్ఞానం దేవుని ఆత్మ జ్ఞానం మందు దిగదుడిపే. ఎందరు దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళు దేవుని కుమారులు, వాళ్ళు వెలుగై ఉన్నారు. దేవుని ఆత్మ కలిగిన బిడ్డ దేవుని వెలుగై ఉన్నాడు కనుక ఆ వెలుగులో నివసించడం చాలా కష్టం. భక్తిహీనులు నిలబడలేరు, దుర్మార్గులు నిలబడలేరు. ఏమండి, అటు ఇటు నులివెచ్చని స్థితిలో ఉన్నవారు నిలబడలేరు. స్తెఫనులో ఉన్న జ్ఞానాన్ని చూస్తే, స్తెఫనులో ఉన్న ఆత్మ తీవ్రతను చూస్తే, స్తెఫనులో ఉన్న ఆ మంటను, ఆ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని, ఆ తీవ్రతను చూసి తట్టుకోలేక తల్లడిల్లిపోయారు ఈ 6 సమాజ మందిరంలో ఉన్న పెద్దలను, తల నరిసిన వృద్ధులు. ఏమి చేయలేక ఎదిరించలేకపోయారు. నీవు కూడా దేవుని ఆత్మను కలిగి ఉంటే, నీవు కూడా దేవుని ఆత్మ చేత నింపబడితే, నీవు కూడా ఆత్మలో తీవ్రత కలిగి ఉంటే నిన్ను ఎవ్వరు ఎదిరించలేరు. ఎందుకంటే నీలో దేవుని వెలుగు ఉంది కనుక. దేవుని వెలుగు నీలో ఉన్నంత కాలం నీకు ఓటమి లేదు. నీ జీవితంలో విజయం కావాలనుకుంటున్నావా? ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? సాతాను చీకటి శక్తులను, అంధకార శక్తులను జయించాలనుకుంటున్నావా? రోగ బాధ వ్యాధులను జయించాలనుకుంటున్నావా? దేవుని ఆత్మచేత నింపబడి నీలో ఉన్న వెలుగును జనులకు ప్రకాశింపచేయి. stephen గారు చేసిన పని అదే. ఇప్పుడు ఆయన్ని ఎదిరించలేక, మంచిని ఎదిరించలేక, వెలుగుని ఎదిరించలేక, సత్క్రియలను ఎదిరించలేక కుట్ర చేసి stephen గారి మీద నింద మోపి అవమానించి జైలుకు పంపిస్తడానికి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ సభలో ఉన్న వారందరూ stephen ముఖంకెళ్ళి చూస్తే, బైబిల్లో వ్రాయబడింది 15 వచనంలో, సభలో కూర్చున్న వారందరూ ఆయన వైపు తేరి చూడగా అతని ముఖం దేవదూత ముఖం వలె. కారణం, అతడు ప్రార్థనా పరుడు. ప్రార్థన చేసే వాళ్ళ ముఖాలు, ఆత్మ కలిగిన ముఖాలు ఎప్పుడు సంతోషంతో వెలుగుతూ ఉంటాయి. దిగులు ఉండదు, చింత ఉండదు, వేదన ఉండదు. ఈ అంతరంగంలో ఉండొచ్చు, కానీ వాటన్నిటినీ దేవుని ఆత్మదేవుడు అలా తీసివేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డల, దేవుని వాక్యాన్ని వింటున్న నీవు కూడా దేవుని ఆత్మచేత నింపబడిన stephenలాగా ఆనందంగా ఉండాలంటే నీవు ఎలాగే ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో stephen జైల్లో పెట్టడానికి వాళ్ళు stephen మీదకు కంకణం కట్టుకొని అధికారుల దగ్గరికి తీసుకెళ్తే stephen అధికారులతో మాట్లాడటం ప్రారంభించాడు. మర్యాద పూర్వకంగా ఏమన్నాడు తెలిసిన? సహోదరులారా, తండ్రులారా అని అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం మొదటి వచనంలో ప్రారంభించి ఆ 7వ అధ్యాయం అంతా కూడా అబ్రహామును గురించి, మోషేను గురించి, యెహోషువను గురించి, దావీదును గురించి, సొలొమోనును గురించి, ఇలా అందరిని దేవుడు ఎలా నడిపించాడో, ఎలాంటి అద్భుతాలు వాళ్ళ ద్వారా చేయించాడో, దేవుని ఆలయాన్ని దావీదు కడతానంటే వద్దు అని సొలొమోను చేత కట్టించి అక్కడ సొలొమోను కాడ ముగించేసి stephen అంటున్నాడు, ముష్కరులారా, హృదయాలను చెవులను మూసుకొని దేవుని వాక్యానికి విననొల్లని వారులారా, మీ పితరులు మీరు కూడా ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరిస్తున్నారని వాళ్ళతో ఘాటుగా ఖచ్చితంగా ఉన్న వాక్యం ఉన్నట్టు చెప్పినందువల్ల stephen పట్టుకున్నారు. కోపం వచ్చింది వాళ్ళకి, మంటలు మండిపోయినాయి వాళ్ళ హృదయాలు. ఏమండి, కోపంతో ఆగ్రహంతో రాళ్ళు తీసుకొని stephen కొట్టడానికి ప్రారంభించి stephen వస్త్రాలను తీసివేసి నలుగురు మధ్యలోకి తీసుకొచ్చి 4 రోడ్ల మధ్యలో stephen నిలబెట్టి చుట్టూ ప్రజలను రాళ్ళు తీసుకొని stephen రాళ్లతో కొడుతూ ఉంటే stephen మోకాళ్ళు వచ్చి ప్రార్థన చేస్తూ యేసు ప్రభు వారి శిలువ మీద పలికిన 2 మాటలు stephen పలకగలిగాడు అంటే అతనిలో ఉన్న వెలుగును ప్రజలకు ప్రకాశింప చేశాడు. ఆయన ఏమన్నాడు తెలిసిన? ప్రభువా, వీరేం చేస్తున్నారు, వీరెరుగరు, వీరిని క్షమించమని యేసయ్య చెప్పిన మొదటి మాట పలికాడు. ఏడవ మాట, నా ఆత్మను అప్పగిస్తున్నానని పలికాడు. రాళ్ళు దెబ్బలు పడుతూ ఉన్నాయి. ఏమండి, ప్రజలు రాళ్లతో కొడుతూ ఉంటే ఈయన కళ్ళు మూసుకొని దర్శనాన్ని చూస్తూ అంటాడు, ఇదిగో ఆకాశం వైపు తేరి చూసి దేవుని మహిమను నేను చూస్తున్నా, యేసు ప్రభు దేవుని కుడి పార్శ్వం కూర్చొని నిలబడి ఉన్నాడని చూస్తున్నాడు. ఇలాగ stephen చనిపోయాడు. అక్కడ రాళ్లతో కొట్టబడ్డాడు. మొట్టమొదటి క్రైస్తవ hatha Sakshi అయ్యి తన వెలుగును ప్రకాశింప చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తుడైన poul గారు మారటానికి stephen ప్రధానమైనటువంటి కారణం. ఎలా అయ్యాడు అంటే stephenలో ఉన్న వెలుగును poul గారు అక్కడ చూడగలిగాడు. కానీ ఆయన అప్పుడు సౌలుగా ఉన్నాడు గనక దాన్ని అంతగా పట్టించుకోలేదు. stephen యొక్క వస్త్రాలు సౌలు పాదాల దగ్గర పెట్టినప్పుడు, stephen చనిపోవటం చూసినప్పుడు poul గారు తర్వాత తర్వాత ఆ జీవితాన్ని ఆలోచన చేసి, ఓ ఎంత వెలుగునా అని అతడు ఆశ్చర్యపడి ఆ stephen ఇంటి వారిని గురించి ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ కొరింథీ సంఘానికి ఏమి రాశాడో తెలిసిన విలువైన మాట రాశాడు. stephen ఇంటి వారు అతని యొక్క ప్రథమ ఫలమై ఉన్నారని, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్మును తాము అప్పగించుకున్నారని మీకు తెలియను. అపోస్తలుడైన poul గారు అంటున్నాడు. సౌలు పౌలుగా మారిన తర్వాత వెలుగుగా ఉన్న stephenలో ఉన్న velugu poul గారి మీదకి వచ్చినప్పుడు poul stephen గురించి, ఆయన కుటుంబాన్ని గురించి బలమైన సాక్ష్యం చెప్తున్నారు. stephen గారి ఇంటి వారికి నేను బాప్తిసం ఇచ్చాను. stephen గారి ఇంటి వారు పరిశుద్ధులు, వాళ్ళు అకయా యొక్క ప్రథమ ఫలమై ఉన్నారు, వాళ్ళు పరిచర్యలో ఉన్నారు, తమ్మును తాము దేవునికి అప్పగించుకున్నారు. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి, నీవు వెలుగు కలిగి ఉన్నావా? వెలుగు ఫలం ఏమిటంటే నీతి, మంచితనం, సత్యం అనే వాటిలో కనపడుతుంది. అందుకే యేసయ్య చెప్పిన ఈ మాట ఏం చెప్పబడినాడు యేసయ్య మనం చదువుకున్నాం. ఆయన మాట్లాడుతున్నటువంటి ఈ మాట చాలా విలువైనది. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. stephen గారు చేసిన పనిది. తనలో ఉన్న దేవుణ్ణి, తనలో ఉన్న వెలుగును ప్రజలకు చూపించి క్రైస్తవ లోకానికి మొట్టమొదటి hatha Sakshi అయ్యాడు. కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండనేరదన్నట్లు, దీపాన్ని వెలిగించి దీపస్తంభం మీద పెడతారన్నట్టు ఆ కొండ మీద ఉన్న పట్టణం stephen, ఆ దీపస్తంభం మీద పెట్టబడిన దీపం stephen, stephen అనబడుతున్న దీపం, stephen అనబడుతున్న కొండ మీద పట్టణం ఈ రోజున అనేకులకు వెలుగునిస్తుంది. నీలో నాలో వెలుగు ఉన్నదని ఎలా చెప్పగలమంటే, మంచితనం అనేది నీలో ఉన్నప్పుడు, నీతి అనేది నీలో ఉన్నప్పుడు, సత్యం అనేది నీలో ఉన్నప్పుడు వెలుగు ఫలాన్ని నువ్వు పొంది ఉన్నావని నమ్ముదాం. అందుకే యేసయ్య చెప్పాడు, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. అలా ప్రకాశింప చేసినటువంటి వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఆది అపోస్తలులలో మొట్టమొదటి రథసాక్షి stephen అయ్యాడు. అందుకే ఆ కుటుంబం దీవించబడింది. నీవు కూడా దేవుని వెలుగు కలిగి లోకానికి సాక్షిగా నిలబడ్డప్పుడు, దేవుని కొరకు వెలుగుగా ప్రకాశించినప్పుడు నీ ఇంటి వారు దీవించబడతారు.
ఈ వాక్యం నీ జీవితంలో నెరవేరుతుంది. ప్రభు ఈ మాటలు దీవించి నీ కుటుంబాలను వెలిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, కృప కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీవు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి స్తోత్రం. stephen వెలిగించబడ్డాడు, అందుకే సౌలు పౌలుగా మారాడు. stephen ఇంటి వారు అప్పగించబడ్డారు, stephen ఇంటి వారు పరిచర్య చేశారు. ఈ రోజున stephen ఇంటి వారు అకయాకు ప్రథమ ఫలమయ్యారని నీ వాక్యాన్ని విన్నాం. వాక్యం విన్న బిడ్డలందరూ కూడా వెలిగించబడేటట్లుగా, వెలుగులో నడిచేటట్లుగా కృప చూపమని దీవించి మంచితనం, నీతి నాయనా నీ బిడ్డల జీవితాల్లో కలిగేటట్లుగా చేయము. velugu ఫలం వారికి అందించమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థన ముగించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప,